ఏమీ కాకపోయినా అలసటగా, బలహీనంగా లేదా మబ్బుగా అనిపించిందా? ఆయుర్వేదం ప్రకారం ఇది ప్రాణశక్తి, మీ జీవశక్తి శరీరమంతా స్వేచ్ఛగా ప్రవహించకపోవటానికి సంకేతం. నర్వస్ సిస్టమ్ అన్నింటినీ నియంత్రిస్తుంది, కదలికల నుంచి అనుభూతి వరకు, శక్తి నుంచి భావోద్వేగాల వరకు. ఇది రెండు ప్రధాన భాగాలుగా ఉంటుంది. మెదడు మరియు స్పైనల్ కార్డ్ను కలిపి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటారు. అలాగే శరీరమంతా వ్యాపించి ఉన్న నర్వ్స్ను పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అంటారు. మీ నర్వస్ సిస్టమ్ దెబ్బతిన్నప్పుడు లేదా కలతకు గురైనప్పుడు మెదడు మరియు శరీరం మధ్య సిగ్నల్స్ నెమ్మదిగా కదులుతాయి. దీనివల్ల బలహీనత, నిస్సత్తువ, అలసట లేదా కొణుకు వంటివి కలగవచ్చు. తక్కువ నిద్ర, అధిక ఒత్తిడి, స్క్రీన్ వినియోగం ఎక్కువవడం, పోషక పదార్థాల లోపం వంటి ఆధునిక జీవనశైలి అలవాట్లు నర్వ్ ఫంక్షన్ను దెబ్బతీసేలా చేయవచ్చు లేదా నెమ్మదిపరచవచ్చు. విటమిన్ బి ఒకటి రెండు, మెగ్నీషియం వంటి ముఖ్యమైన పోషకాలు లేకపోవడం నర్వ్ ట్రాన్స్మిషన్ను బలహీనంగా మారుస్తుంది. దీనివల్ల అలసట, బలహీనత, మానసిక మబ్బు, బ్రెయిన్ ఫాగ్ వంటి లక్షణాలు కనిపించవచ్చు. శరీరానికి అవసరమైన పోషకాలు సమపాళ్లలో లభించకపోతే నర్వస్ సిస్టమ్ సరిగా పనిచేయదు. ఇది మన శక్తిని, ఏకాగ్రతను మరియు భావోద్వేగ స్థిరతను ప్రభావితం చేస్తుంది. బలాన్ని తిరిగి పొందాలంటే నర్వ్ పోషణపై దృష్టి పెట్టాలి, మంచి ఆహారం తినాలి, నిద్ర సరిపడగా తీసుకోవాలి మరియు ఒత్తిడిని తగ్గించాలి. యోగా, ప్రాణాయామం, అలాగే అశ్వగంధ, బ్రాహ్మి వంటి ఆయుర్వేద మూలికలు నర్వస్ సిస్టమ్ను పునరుజ్జీవింపజేస్తాయి. మీ నర్వస్ సిస్టమ్ మీ శక్తికి మూలాధారం. దాన్ని కాపాడుకోండి, అప్పుడు బలహీనత అంతర్గతంగా బలంగా మారుతుంది. ఆరోగ్యంగా ఉన్న మనస్సు శరీరానికి అపార శక్తిని అందిస్తుంది.